ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు అడ్మినిస్ట్రేషన్ని కూడా కంట్రోల్ చేయలేకుండా ఉన్నారు, మరొక వైపు తన సొంత పార్టీ నేతలు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలను కూడా కంట్రోల్ చేయలేకుండా ఉన్నారు. దాదాపు పూర్తిగా రాష్ట్రంలో పరిస్థితి అదుపు తప్పినట్లే కనిపిస్తుంది. ఎవరి ఇష్టరీతిన వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనే విమర్శలు ఒకవైపు వినిపిస్తూ ఉంటే దాన్ని బలపరిచే సంఘటనలు మరోవైపు కనిపిస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది, దానికి కారణం మీరే అని కలెక్టర్లను వేలుపెట్టి చూపించిన, నిన్నటికి నిన్న హెచ్ఓడీలు సెక్రటరీలతో జరిగిన సీనియర్ ఐఏఎస్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చివరికి మీరు కేంద్ర నిధులను కూడా ఖర్చు చేయలేకపోతున్నారు, మురిగిపోతూ ఉన్నాయి, మరోవైపు కలెక్టర్లు డేటాను కూడా అప్డేట్ చేయలేకుండా ఉన్నారు, చాలా దారుణంగా ఉంది, వ్యవస్థ వైఫల్యంగానే చూడాలి అని చెప్పి అంటూ ఉన్నా, అంత కొన్ని గంటల ముందు జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలు విఫలమైనట్లు భావించాల్సి ఉంటుంది, చిన్న చిన్న దానికే ప్రజలు మా వరకు వస్తున్నారు అంటే అని చెప్పి వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేసిన ఇదంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ మీద వీళ్ళకి అసలు పట్టులేనితనాన్ని చూపెడుతూ ఉంది. మరొక వైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎక్కడో దగ్గర ఏదో కొట్లాట, బూడిద కోసం రోడ్లు ఎక్కు కొట్టుకుంటున్నారు, ఇసుక కోసం కొట్లాడుకుంటూ ఉన్నారు, మందు కోసం కొట్లాడుకుంటూ ఉన్నారు, ఎంపీలు ఎమ్మెల్యేలు కొట్లాట, ఏ ఎమ్మెల్యేలు ఏ ఎంపీని కూడా ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేసింది లేదు, తానేదో సీరియస్ అయ్యారు అని చెప్పి ఎవరైనా కంట్రోల్ అయింది లేదు. వరుస పెట్టి చివరికి ఎంతవరకు అంటే కొత్తగా రాజకీయాల్లో ప్రస్తుతం కనిపిస్తున్న వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి మాట వినని పరిస్థితి, రోజు ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని చూడండి, అంతకుముందేమి ఈసారి అంటే యాక్టివ్ పాలిటిక్స్ చేసినట్లు ఎక్కడేమీ కనిపించలేదు. సరే, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు, కానీ నిత్యం ఏదో ఒక వివాదమా ఏదో ఒక సంఘటన ఆయన వార్తల్లో ఉంటూనే ఉన్నారు. నేను అడిగిన మొన్నటికి మొన్న ఒక ఎగ్జిబిషన్ నిర్వాహకుడిని బెదిరించారు అని చెప్పి ఏకంగా ఆయన వెళ్ళి ఎస్పీ కంప్లైంట్ చేస్తే ఎస్పీ గారు ఏకంగా ఈయన గన్మెన్ని సస్పెండ్ చేసి పెట్టేశారు. వీళ్ళ ముఖ్య అనుచరుడుగా ఉన్న గంగారాం అనే వ్యక్తిని ఆయన మీద కేసులు పెట్టారు, ముఖ్య అనుచరుడి మీద. అది జరిగి 24 గంటలు గడిచిందో లేదో ఇంకొక వైను లిక్కర్ షాపుకు మందు పెట్రోల్ వేసి నిప్పంటించేశారు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో నీట్గా కనిపిస్తుంది, ఇద్దరు వ్యక్తులు ఆ సంచి కింద లోపల నుంచి ఏదైనా గోని సంచి లాంటి లోపలికి తమ్మి లోపలికి తోసి పెట్రోల్ వేసి నిప్పంటించేస్తున్నారు. ఎవరో వాళ్ళు తెలియదు. కానీ ఆ లిక్కర్ షాప్ నిర్వాహకుడేమో డైరెక్ట్గా ఎమ్మెల్యేనే పాయింట్అవుట్ చేశారు. ఎమ్మెల్యే ప్రోద్బలంతో ఇది జరిగింది, ఆ షాప్ పెట్టినప్పుడే నన్ను అడిగారు నాకు ఇచ్చేయమని, మా వాళ్ళకి ఇచ్చేయమని, ఇవ్వమని చెప్పాము. అప్పటి నుంచి నా మీద వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు, మధ్యలో కూడా ఫోన్లు చేసి బూతులు తిట్టారు, ఇప్పుడు ఏకంగా నా షాప్ తగలెట్టేశారు ఎమ్మెల్యేనే బాధ్యులు అని.
పోలీసులు ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక ముఖ్య అనుచరుని అరెస్ట్ చేసినట్లున్నారు. కానీ ఎమ్మెల్యే గారు స్పందించినట్లు నాకు సంబంధం లేదు, నేను అధిష్టానానికి అన్నీ చెప్పుకుంటాను అని చెప్పి ఏదో అన్నట్టున్నారు. ఈ ఎమ్మెల్యే గారు ఇవి రెండే కాదు, మొన్నటికి మన జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయినప్పుడు చాలా దారుణమైన భాష జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తల్లిగారి మీద ఉపయోగించుకుంటూ అప్పుడు చివరికి పోయి ఇలా ఈయన ఇంటిని ముట్టడించే పరిస్థితి వచ్చి జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అభిమానులు వరుస పెట్టి చివరికి తెలుగుదేశం పార్టీ జిల్లా నేతలు కూడా వాళ్ళ అంతర్గత అంటే ఇంటర్నల్ సంభాషణల్లో, అరే ఇన్ని రోజుల నుంచి మనం యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నాం, ఇన్ని రోజుల నుంచి ఉన్నాం పార్టీలో అది ఇది, కానీ ఇప్పుడు కనుక ఇంత తీవ్ర వివాదాల జోలికి మనం వెళ్ళలేదు, కానీ ఎమ్మెల్యే ఏమో తీవ్ర వివాదాల జోలికి నిత్యం ఏదో ఒక వివాదం అని చెప్పి ఇంత చేస్తూ ఉన్న మహా అంటే ఆ జరిగిన రోజు లేకుంటే మరుసటి రోజు ఆ టీవీల్లో స్క్రోలింగ్ వాళ్ళ పత్రికలో రాతలు ఏమైనా వస్తాయి, చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు, ముఖ్యమంత్రి ఆరాధీశారు, ఇవి ఒకటే కామన్ అయిపోతూ ఉన్నాయి. ఏడ సీరియస్ అయ్యి ఏ ఒక్క నాయకుని మీద చర్యలు తీసుకున్నది లేదు, ఏడ ఆరాధీసి దేనికి పరిష్కారం చూపినట్లు లేదు. ఏమే మొన్నటికి మొన్నగా చూసాం అదే అనంతపురం జిల్లాలో ఒక వాళ్ళ అధికార పార్టీ ఎంపీని రైల్వే కాంట్రాక్ట్ చేసుకునే పోతే 10% ఇవ్వకపోతే నీ సామాన్లు ఎత్తుకెళ్తామని ఇంకో ఎమ్మెల్యే తమ్ముడు బెదిరించాడు. మళ్ళీ ఆ ఎంపీ అధిష్టానానికి చెప్పుకుంటే అధిష్టానం మళ్ళీ ఎమ్మెల్యేకి చెబితే ఇట్లా అయిందని మళ్ళీ ఎమ్మెల్యేనే ఈ ఎంపీతో ఏం నువ్వు అధిష్టానానికి చెబితే భయపడతాం అనుకుంటున్నావా, మేమే ఇక్కడ అధిష్టానం కట్టి తీరాల్సిందే అని బెదిరించాడు అని. ఎవరుగానే కంట్రోల్లో లేకుండా పోయే పరిస్థితి. అటు అడ్మినిస్ట్రేషను ఎవరు ఎవరి మాట అయినట్లే, ఇటు ఎమ్మెల్యేలు ఎంపీలు అధికార పార్టీ నేతలు ఎవరు ఎవరి మాట అయినట్లే. మరి ఇంత ఎక్స్పీరియన్స్డ్ నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సొంత మనుషులను కూడా కంట్రోల్లో పెట్టుకోలేని పరిస్థితి ఏంటి అని తనను అభిమానించే వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ ఉన్నారు.